హాయ్, nenu mee srikanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అడ్డా అయినటువంటి pithapuramలో ఉన్నాను. pithapuramలో నా వెనక కనిపించే ఆ హోటల్ పేరు సూరిబాబు గారి కాఫీ హోటల్. అక్కడ బోర్డు ఏం కనిపించదు, బట్ pithapuramలో ఈ హోటల్ తెలియని వాళ్ళు ఎవరూ లేరు. ఎందుకంటే 50 సంవత్సరాల చరిత్ర ఆ పూరిపాక హోటల్కి ఉందన్నమాట. మరింకెందుకు ఆలస్యం, ఆ సూరిబాబు గారి హోటల్లో ఎలాంటి రుచులు మన నోరూరిస్తాయో ఓ లుక్కేసొద్దాం రండి. pithapuramలో KOTAGUMMAM సెంటర్లో ప్రస్తుతం నేనున్నానమాట. నా వెనక కనిపించేది అది pithapuram మహారాజా గారి విగ్రహం. ఆ విగ్రహం బ్యాక్ సైడే KOTAGUMMAM, ఇటు వెళ్తే కోట ఉంటుందట, pithapuram కోట. ఆ రోడ్లోనే పక్కనే ఈ పూరిపాకలోనే ఈ సూరిబాబు గారి హోటల్ అయితే ఉంటుందన్నమాట. చాలా బాగా ఫేమస్ ఇక్కడ, లోకల్ వాళ్ళకైతే మాత్రం చాలా బాగా ఇష్టమైన ప్లేసు. ఈ పూరిపాక హోటల్లోనే మంచి మంచి రుచులు దొరుకుతాయి, రండి చూద్దాం. దాదాపు 50 సంవత్సరాల నుంచి హోటల్ అయితే pithapuramలో ఇక్కడైతే ఉందన్నమాట. ఇక్కడ అన్ని రకాల టిఫిన్స్ ఉంటాయి, మనకి రెగ్యులర్గా దొరికే అన్ని రకాల టిఫిన్స్ ఉంటాయి. వాటితో పాటు కొన్ని కొన్ని స్పెషల్ టిఫిన్స్ కూడా ఈ హోటల్లో దొరుకుతాయి అన్నమాట. ఒకసారి లుక్ వేస్తే ఇక్కడ మనకి సేమియా పులిహార, అలాగే మంచి ఆవడ, పెరుగు ఆవడ, మైసూరు బజ్జీ, ఇడ్లీ, పూరి, ఉప్మా, ఇంకా చట్నీలు, 2 రకాల చట్నీలు ఉన్నాయి. అలాగే పూరి కూర ఉంది, అన్నీ ఉన్నాయి. మంచి దోశలు వేస్తున్నారు, పెసరట్టు వేస్తున్నారు, పెసరట్టు ఉప్మా వేస్తున్నారు. చట్నీలు 3 రకాలట. సో అది కాకుండా పూరి కూర ఒకటి, ఉల్లిపాయ చట్నీ అని అంటే అక్కడ 2 రకాలు కనిపిస్తున్నాయి, ఇక్కడ వచ్చి ఉల్లిపాయ చట్నీ కూడా ఉందన్నమాట. సో చాలా అంటే ఇక్కడ మీరు ఇది చూడండి, అసలు ఇత్తడి పాత్రలతోనే ఇక్కడ టీ కాఫీ అంతా కూడా ఇత్తడి పాత్రలో రెడీ అవుతూ ఉంటాయట. మాట్లాడదాం ఒకసారి. అన్నగారు నమస్కారం, ఏం పేరండి మీ పేరు?
నమస్తే మాధవ్.
మాధవ్ గారు. మాధవ్ గారు, సూరిబాబు గారు అంటే ఎవరు? అసలు సూరిబాబు గారు ఈ హోటల్ పెట్టి ఎంతకాలం అయింది? మీ హోటల్ చరిత్ర గురించి ఏంటి అసలు చెప్తారా?
మా నాన్నగారి పేరు వచ్చి సూరిబాబు గారు అండి.
సూరిబాబు గారు.
టీ కొట్టు పెట్టి దగ్గర దగ్గర అంటే మా తాతయ్య గారి షాప్ ఎదురుండేదండి.
ఓకే అండి.
అక్కడ నుంచి మా నాన్నగారు ఓన్గా ఇక్కడ పెట్టుకున్నారండి. ఈ స్థలం వచ్చి pithapuram మహారాజు గారు దానం చేశారండి.
ఆ! ఆ! ఆ!
మేము కొనుక్కున్నది గట్టే కదండి, మా pithapuram మహారాజు గారు ఇచ్చిందండి.
ఆ! కానీ pithapuram మహారాజు గారు చాలా చోట్ల చాలా దాన ధర్మాలు చేశారు కదండీ!
అందులో మేము ఒకళ్ళమండి,
హ్మ్. ఇప్పటికీ ఆయన పేరు చెప్పుకుంటున్నారు.
ఆయన పేరే చెప్పుకుంటున్నామండి.
హ్మ్. మీ నాన్నగారు 50 ఏళ్ల క్రితం పెట్టారండి?
అవునండి.
ఫస్ట్ చిన్న టీ సెంటరా?
టీ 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 ఫస్ట్ tea కూడా పెట్టారండి. తర్వాత అలా స్వీట్లు మెయిన్ కట్టే భోజనం హోటల్ గట్రా రన్ చేస్తున్నాం, చేయలేక ఓన్లీ టిఫిన్ రన్ చేస్తున్నాం.
ఆ!
ఇంకా భోజనం హోటల్ కూడా ఉండేదండి.
అహా! అప్పుడు భోజనాల హోటల్ కూడా ఉండేదా? ఆ! ఓకే. ఏ ఏ ఇప్పుడు ఏమేమి టిఫిన్స్ ఉంటాయండి మన దగ్గర?
మన దగ్గర ఇడ్లీ ఉంటుందండి, పూరి ఉంటుంది, బజ్జీ ఉంటుంది, గారి ఉంటుందండి, పాకంగారు ఇవాళ లేదండి, సేమియా పులిహోర, పెరుగావడ, పెసరట్టు ఉప్మా, ఊతప్పం,
ఆ! హ్మ్. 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 ఆ! అన్ని రకాల ఆ!
అన్ని రకాలు ఉంటాయండి.
ఆ!
10 దాటిన తర్వాత ఇంకో గంట పోయిన తర్వాత అరటికాయ బజ్జీ, పెసర పునుకులు అవి కూడా వస్తాయండి.
ఓకే. ఆహా! అంటే టైంని బట్టి మళ్ళీ మారుతా ఉంటాయి.
టైంని బట్టి మారిపోతాయండి. ఇప్పుడు ఇంక ఇడ్లీ గట్టా 10 దాటితే తినరు కదండి, అప్పుడు అరటికాయ బజ్జీ అన్నీ 10 దాటిన తర్వాత పునుపు అవన్నీ వస్తుంటాయి.
ఆ!
మళ్ళీ 1 గంట వరకు ఉంటుందండి, మధ్యాహ్నం వరకు అండి.
హ్మ్. ఎన్నింటి వరకు ఉంటుందండి ఇది మధ్యాహ్నం 1 గంట వరకు. హ్మ్.
ఈవినింగ్ చేయలేకపోతున్నాను ఇంకా
ఆ! ఇంతకు ముందైతే పొద్దున్న, సాయంత్రం కూడా ఉండేదా?
ఉండేదండి.
హ్మ్. కానీ ఇంత పేరు రావడానికి కారణం ఏంటంటారు? మీ నాన్నగారి పేరు గట్టిగా వినిపిస్తది సూరిబాబు గారి హోటల్ అని.
మన ఆయన టీలో బాగా ఫేమస్ అండి. టీ మా బాగా ఇంకా ఆయన గురించి టీ దాని గురించి కోర్టు దగ్గర నుంచి కూడా ఇక్కడికి వచ్చి టీ కాఫీ తాగేవారండి కంపల్సరీ.
మాస్టరా? ఆ! హ్మ్. ఆ! ఇత్తడి అంటే ఎక్కడ చూసినా వేరే దాంతో పెడుతూ ఉంటారు. మీరు ఇక్కడ అన్ని ఏ పాత్ర చూసినా చిన్న చిన్న చెంచాల వరకు కూడా చూసినా కూడా మీరు ఇత్తడే వాడుతున్నారు.
<laughs>
ఏంటండి రీజన్ ఏంటి?
అంటే సేవెండ్లో కట్ట అసలు మనం తినడం అసలు అవన్నీ చేయకూడదు కదండి, ప్లాస్టిక్ వాడకూడదు.
ఆ! హ్మ్. హ్మ్.
మేము డిస్పోజల్ కూడా అసలు వాడము, డిస్పోజల్లో టీ ఇవ్వండి.
హ్మ్. హ్మ్.
వేడి నీటిలో గ్లాసులు వేసి కడిగిన తర్వాత మళ్ళీ అయ్యే కడుగుతామండి కంపల్సరీగా.
అదంతా వేడి నీటిలో కడుగుతారా? హ్మ్.
నీళ్ళు కూడా అలా మరుగుతూ ఉంటాయండి.
హ్మ్. హ్మ్. ఇదొక్కటి తప్ప నాకు అన్నీ ఇక్కడ మాక్సిమం అన్నీ ఇత్తడి పాత్రలే.
అవును.
అవి కూడా కొత్తగానే కనబడుతున్నాయి. తళతళ మెరుస్తూ.
అంటే మన ఇత్తడి ఎప్పుడు కూడా తోమి కొలిది షైనింగ్ బంగారు రంగులో ఉంటాయండి అవి మీకు ఎప్పుడు కూడా
ఆ! పాతవే గానీ అలా తోముతూ ఉంటారనమాట. హ్మ్.
అంటే పాత అంటే చేయించడానికి అరిగిపోతుంటాయండి కంపల్సరీ, పోతాయండి.
ఆ!
అలా రన్నింగ్ చేయించుకోవాలంటే స్పేర్ పెట్టుకుంటాను, 4 నెలలకి 5 నెలలకి ఒకసారి అలా చేయించుకుని పెట్టుకుని ఉండాలండి.
హ్మ్. హ్మ్. ఓకే అండి. ఓకే. ఇది మహారాజు గారి కోట అంటే ఎనకాలే ఉంటదా?
ఇగో ఇక్కడ నుంచి కోట స్టార్టింగ్ అండి,
ఇక్కడి నుంచే మొత్తం అంతా కూడా ఎంట్రన్స్ ఒకప్పుడు.
ఎంట్రన్స్ అండి. ఒకప్పుడు ఎంట్రన్స్ అండి కోట అండి.
హ్మ్. హ్మ్. ఇది కోట అనమాట. లోపల వెనకాల ఉంటది. ఎవరెవరు ఉంటారు నాయ మీతో? మీ బ్రదరా? మీ ఆ!
అంటే వీళ్ళందరూ మా వాళ్ళే ఓన్ వాళ్ళు ఉంటారు బయట. మా చిన్నాన్నగారండి ఆయన, మా మావయ్యలండి, ఒక ఇద్దరు ముగ్గురు బయట వాళ్ళు అందరూ కూడా ఇక్కడ మా చిన్నప్పటి నుంచి ఫ్యామిలీ మెంబర్స్ అండి.
ఆ! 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 ఫ్యామిలీ మెంబర్సే.
బయట వాళ్ళు ఎవరు ఉండవండి, సొంత అన్నదమ్ములాగే పెరుగుతామండి ఇక్కడ.
హ్మ్. హ్మ్. ఇప్పటికి పూరిపాక కిందే ఉంచారంట ఇంక మళ్ళీ దీన్ని ఇంకా.
అంటే పూరిపాక ఉన్నాడంటే మీ తాతయ్య గారు వాళ్ళకి ఇప్పుడు కూడా షుగర్ బీపీలు రాకుండా ఉన్నారు.
ఆ!
ఇప్పుడు వచ్చి ప్రజలు మనం బతుకుతున్నాం అంటే మేడలో కట్ట ఉండడం వల్ల షుగర్ బీపీలు కామన్గా వస్తుందండి.
హ్మ్. ఆ! హ్మ్.
ఇందులో ఉంటే ఎన్నాళ్ళ సరే ఆరోగ్యంగా ఉంటారు. మేము కరోనాలో కూడా ఎప్పుడు కొట్టుకట్టలేదండి, మాస్క్ వాడలేదండి, అలాగే రన్ చేసామండి.
ఆ! ఆ!
ఇందులో ఉండడం వల్ల చల్లదనం గట్టా వేరు కదండి.
రన్ చేశారు. హ్మ్. అవును. కానీ టీ తాగడానికి మాత్రం పని కట్టుకుని చాలా మంది వస్తారు పొద్దున్నుంచి కూడా మీ దగ్గర చూసాను నేను.
వస్తారండి. మొత్తం gold market ఏరియా అంతా కూడా టీ దాకా కంపల్సరీ వస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా పేరు మధు అండి. మాది పిఠాపురం మండలం బి ప్రత్తిపాడు. ఫుడ్ ఎక్కడున్నా సరే వెతుక్కుని యూట్యూబ్లో వెతుక్కుని వెళ్ళడం అలవాటు. అలాగే ఆదన్ శ్రీకాంత్ గారు కూడా మాకు ఎప్పటి నుంచో యూట్యూబ్లో పరిచయం. ఇక్కడ ఈ సూరిబాబు గారి హోటల్ ఏంటంటే, ఇక్కడ కోటగుమ్మం సెంటర్ అనే దానికంటే కూడా సూరిబాబు గారి హోటల్ అంటే ఒక ల్యాండ్ మార్క్ అనమాట. మేము ఎక్కడున్నాము అని చెప్తే పలానా సూరిబాబు హోటల్ అనగానే ఎవరైనా ఎక్కడైనా సరే ఈ హోటల్ దగ్గరకు వచ్చేస్తారు. అలా ఇక్కడ ఓ సెంటర్కి ఓ ల్యాండ్ మార్క్లా ఏర్పడింది. వీళ్ళ నాన్నగారు ఉన్నప్పటి నుంచి, మా చిన్నప్పటి నుంచి, ఈవెన్ మా 9th 10th standard నుంచి మాకు ఇక్కడ అలవాటు అండి. ఇక్కడ మా ఊరు వచ్చి 12-13 కిలోమీటర్లు వస్తుంది. కానీ ప్రతిరోజు ఇక్కడికి వచ్చి ఏదో టైంలో కనిపించి వెళ్ళిపోవాలి.
13 కిలోమీటర్ల నుంచి వస్తున్నారు.
రోజు వస్తుంటాను, రోజు వస్తుంటాం. మా ఆఫీస్ కూడా పిఠాపురంలోనే. ఏదో టైంలో రావడం, ఒకసారి పలకరించి వెళ్ళిపోవడం, లేదా టీ తాగి వెళ్ళిపోవడం, లేదా ఎర్లీ మార్నింగ్ వచ్చేసి టిఫిన్ చేసి వెళ్ళిపోవడం. టిఫిన్ కానీ ఇక్కడ అట్మాస్ఫియర్ మెయిన్ ఇక్కడ మనం చూసినట్లయితే ఇలాంటి అట్మాస్ఫియర్ ఎక్కడ ఉండదండి.
ఉండదు, ఇంకా ఎప్పుడో కనుమరుగైపోయాయి ఇలాంటి.
ఇది ఒక పెద్ద బిల్డింగుల్లోని అపార్ట్మెంట్లోని హోటల్ నడిపే ఈ రోజుల్లో వీళ్ళు ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇదే వర్క్ చేస్తారండి. ఇదే ఈ అట్మాస్ఫియర్ తోటే ఇక్కడ కూర్చొని మాట్లాడుకోవడానికి, నలుగురు ఫ్రెండ్స్ వచ్చి సరదాగా కూర్చొని పిచ్చమాటి మాట్లాడుకోవడానికి, ఈ అన్నిటికి కూడా ఇది కేర్ ఆఫ్ అడ్రస్ కింద ఉంటుంది.
తాటాకు నెయ్యిస్తారు. ఇంకా మనం ఆ రోజుల్లో ఉన్నాం అని అనిపించుకున్నట్టు ఉంటుంది.
ఆ రోజుల్లో ఉన్నది ఇక్కడ వీళ్ళు పెట్టే ఈ విధానం కూడా చాలా ఇదిగా ఉంటుందండి. ఇదే హడావిడి హడావిడిగా ఉంటుంది అనమాట అండి. రావడం, జనం రావడం, ఇక్కడ వెయిట్ చేయడం, మన టిఫిన్ వచ్చే వరకు వెయిట్ చేసి తీసుకోవడం, మళ్ళీ మళ్ళీ తీసుకోవడం, అవన్నీ అన్న పలకరించే విధానం కానీ ఇవన్నీ కూడా ఇంకా అలవాటు అయిన వాళ్ళకి ఇంకా సూరిబాబు గారి హోటల్ తప్ప ఇంకా వేరే హోటల్కి ఉండదు.
పొగలు.
సో చైల్డ్హుడ్ నుంచి కూడా మాకు సూరిబాబు హోటల్ అంటే మాకు చాలా అభిమానం. ఎందుకంటే ఇక్కడ రిసీవింగ్ చాలా బాగుంటుంది. ఎవరు వచ్చినా బాగా రిసీవింగ్ చేస్తుంటారు. టిఫిన్స్ అంటారా, టిఫిన్స్ కూడా చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ కాఫీ కానీ టీస్ కానీ చాలా బాగుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరన్నా ఇది బాగా ఫెమిలియర్ ప్లేస్ ఇది. ఈ సూరిబాబు హోటల్ అంటే పిఠాపురానికి ఒక ఇది.
ఈ ఫుడ్లో క్వాలిటీ మాత్రం మీరు రాజీ పడరండి. ఐటమ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఒరిజినల్ ఇంగ్రీడియంట్స్ వాడుతూ ఉంటారు. ఇందులోనూ కూడా విషయంలో ఫుడ్ విషయంలో అయితే ఉంది, శుభ్రత విషయంలో అయితే ఉంది, రాజీ పడరండి. ఇక్కడ పెసరట్టు ఉప్మా బాగా ఫేమస్.
పిఠాపురం సూరిబాబు గారి కాఫీ హోటల్లో అదిరిపోయే పెసరట్టు ఉప్మా అనమాట. కేవలం పెసరట్టు ఉప్మాయే కాదు, చాలా రకాల టిఫిన్స్ అయితే మాత్రం ఖచ్చితంగా మన నోరూరిస్తాయి. అలాగే మనకి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట ఖచ్చితంగా. ఎందుకంటే ఇది పూర్తిగా అంటే మన పాత కాలంలో మన చిన్నతనంలో చూసిన హోటల్లో ఆ యాంబియన్స్, ఆ అట్మాస్ఫియరు, ఆ ప్రిపరేషన్ పద్ధతి అంతా కూడా అదే ఉంటుంది. ఇప్పటికీ ఊకపొయ్య యూస్ చేసి టిఫిన్స్ తయారు చేసే హోటల్స్ చాలా అరుదుగా ఉంటాయి. అలాంటి అరుదైన హోటల్లో ఈ పిఠాపురం సూరిబాబు గారి కాఫీ హోటల్ కూడా ఒకటని చెప్పొచ్చు. దాదాపు 50 ఏళ్ళు అవుతుందట. 50 ఏళ్ల క్రితం సూరిబాబు గారు అంటే ఇప్పుడు ప్రస్తుతం మాధవ్ గారు అలాగే నానిబాబు గారు వాళ్ళిద్దరు బ్రదర్స్ అయితే ఈ హోటల్ని అయితే రన్ చేస్తున్నారు. వాళ్ళ ఫాదర్ సూరిబాబు గారు హయాంలో ఈ హోటల్ అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఒక చిన్న టీ సెంటర్గా స్టార్ట్ అయిన ఈ కాఫీ హోటల్ తర్వాత భోజన హోటల్ స్థాయికి కూడా వెళ్ళింది. అయితే తర్వాత కాలంలో ఇక అవన్నీ చేయలేక ఓన్లీ టిఫిన్ హోటల్గా మాత్రమే ఉండిపోయిందనమాట. పెసరట్టు ఉప్మా చాలా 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 బాగుంటుందట. పెసరట్టు ఉప్మాతో పాటు పూరి కానీ లేకపోతే పెరుగావడ ఉంటుంది, బెల్లంగారు ఉంటుంది, అలాగే రెగ్యులర్ టిఫిన్స్ అయిన ఇడ్లీ ఇవన్నీ ఉంటే కొంచెం 10 ఆ టైంకి అయితే బజ్జీలు కూడా ఉంటాయంట. అరటికాయ బజ్జీలు ఇవన్నీ కూడా ఉంటాయట. ప్రజెంట్ అయితే మైసూర్ బజ్జీ ఇవన్నీ ఉంటాయి. సాంబార్ ఇడ్లీ కూడా ఇక్కడ మోస్ట్ ఫేమస్ టిఫిన్ అని కూడా చెప్పొచ్చు అనమాట. సాంబార్ ఇడ్లీని కూడా చాలా బాగా ఇష్టంగా తింటున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇక్కడ టీ కానీ కాఫీ కానీ ఒక సెపరేట్ మార్క్ ఉంది. ఎందుకంటే అది సూరిబాబు గారి స్టైల్ కాబట్టి. ఉదయం అయితే చాలు మొత్తం చాలా కోలాహలంగా ఉంటుంది. ఒకసారి మనకి అది అక్కడి నుంచి చూడండి, మొత్తం ఆ కోలాహలం ఈ పూరిపాకలో నీట్గా అలా ఒక చిన్న చిట్ చాట్ నడుస్తూ ఉంటే అందరూ సరదాగా మాట్లాడుకుంటూ, ఇక్కడ వెనకంతా కూడా చిన్న చిన్న బల్లలు ఉంటాయి, బయట ఒక 2 టేబుల్స్ ఉంటాయి. ఆ టేబుల్స్లో కూర్చుని చక్కగా టిఫిన్ చేస్తూ చక్కగా పిచ్చాపాటి మాట్లాడుకుంటూ మంచి చెడ్డ మాట్లాడుకుంటూ ఉంటారు ఇక్కడ జనం అంతా. లోపల కూడా ఒక చెక్క బల్లలు, ఒక 4 చెక్క బల్లలు ఉంటాయి. ఆ చెక్క బల్లల్లోనే అలా పొగ అలా వెళ్తూ ఉంటే ఓ పక్కన టీ వేడిగా కమ్మటి సువాసన, లోపలికి ఎంటర్ అయిన వెంటనే ఒక కమ్మటి సువాసన మనల్ని పలకరిస్తుంది. 3 రకాల చట్నీలు ఉంటాయి వీళ్ళ దగ్గర. అది కాకుండా పూరీ కూర మళ్ళీ రెగ్యులర్గా అది కూడా ఉంటుందన్నమాట. సరే, అవన్నీ కొంచెం తింటూ మాట్లాడుకుందాం, ఎందుకంటే వేడి వేడి పెసరట్టు ఉప్మా కాస్త కొంచెం చల్లగా అయిపోతుంది కాబట్టి. కొంచెం ఇది స్పెషల్ జీడిపప్పు కొంచెం స్పెషల్గా వేయించాం, బట్ రెగ్యులర్గా అయితే జీడిపప్పు ఉండదు, మనం కావాలనుకుంటే స్పెషల్గా చెప్తే ఉంటుంది. చక్కగా ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసి మంచి దోరగా మంచి క్రిస్పీ లుక్లో ఈ పెసరట్టు అయితే కాల్చారు. 3 రకాల చట్నీ. ఈ చట్నీ కూడా ఇక్కడ స్పెషల్ ఉల్లి చట్నీ అంట. ఆ ఉల్లి మసాలాతో చేస్తున్నారు ఈ చట్నీ. అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ, ఉప్మా, మంచి కమ్మటి ఉప్మా, మంచి పోపులేసి నోరు ఊరిపోతుంది. కొంచెం ఉప్మా తినేద్దాం ఫస్ట్. బా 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 ఓల్డ్ స్టైల్ పెసరట్టు ఉప్మా కొంచెం ఇట్లా మంచిగా మధ్యలో పెట్టి చట్నీ నంజి.
బాబా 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 ఎవరి గ్రీన్ రేస్ట్ చాలా బాగుంది. ఈ చట్నీ చూడండి, ఇది కొంచెం ఇక్కడే చూసాను. ఇది ఉల్లి మసాలాతో చట్నీ చాలా స్పెషల్గా ఉంది. ఇది అల్లం చట్నీ కూడా ట్రై చేద్దాం. అల్లం చట్నీ మూడు రకాల చట్నీలు చాలా బాగున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవరు. మామూలు రెగ్యులర్ మన కొబ్బరి చట్నీ మంచి కొంచెం లిటిల్ బిట్ స్పైసీగా ఉంటే, అల్లం చట్నీ కొంచెం లైట్గా స్వీట్ తగులుతుంది. ఉల్లి చట్నీ అయితే ఉల్లిపాయ ఫ్లేవర్తో కమ్మగా బాగుంది. రెగ్యులర్ పెసరట్టు ఉప్మా అయితే 40 రూపాయలు. మామూలు టిఫిన్స్ అన్ని రకాల టిఫిన్స్ 20 రూపాయలు, ప్లేట్ టిఫిన్ 20 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. వీరి దగ్గర సేమియా పులిహోర కూడా ఉంది, అది కూడా చాలా స్పెషల్. గారె అయితే అదే పాకం గారి కానీ లేకపోతే ఈ గారి కానీ 40 అనుకుంటాను. ఇక్కడ టిఫిన్ తిని వెళ్ళిపోవడం కాదు, ఖచ్చితంగా కాఫీ కానీ టీ కానీ తాగండి, లాస్ట్లో అదిరిపోద్ది. మంచి అల్లం దట్టించి వేసిన ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు దట్టించి వేసిన పెసరట్టు తింటే మొత్తం ఒంటికి కూడా మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. pithapuram లో VIP నుంచి సామాన్యుల వరకు కూడా చాలా ఇష్టంగా వచ్చి ఇక్కడికి వచ్చి కూర్చుని తినే హోటల్ ఏదైనా ఉందంటే చాలా ఎక్కువగా ఇష్టపడేది ఇదే. పూరి కూడా ఇక్కడ చాలా స్పెషల్. పూరి ఒకటి ఇమ్మంటే మంచి ఉల్లిగారి కూడా ఇచ్చారు. ఉల్లిగారి చట్నీతో వేడివేడిగా అదిరిపోయింది. చట్నీలు హైలైట్ ఇక్కడ ఫస్ట్ థింగ్. pithapuram రాజకీయాల దగ్గర నుంచి ప్రపంచ రాజకీయాల దాకా కూడా ఈ హోటల్ దగ్గర చర్చ నడుస్తూనే ఉంటుందన్నమాట. పూరి కూర కూడా చూడండి, మంచి ట్రెడిషనల్ ఓల్డ్ స్టైల్లో ఉంటుంది. బాబా టాటాకు పూరిపాకలో పూరి చిత్తకూడేసింది. ఓవరాల్గా మంచి బడ్జెట్లో ఈ టిఫిన్ సెంటర్ ఉంటుంది. కేవలం pithapuram అనే కాదు, pithapuram కి వచ్చిన చాలామంది ఈ హోటల్కి రావడానికి ఇష్టపడుతుంటారు. ముఖ్యంగా pithapuram అనగానే చాలామంది తెలుసు, ఫేమస్ టెంపుల్ ఉంది. అంటే దత్తాత్రేయుడు జన్మించినటువంటి స్థలం శ్రీపాద శ్రీవల్లభుని టెంపుల్ ఉంటుంది. అలాగే 10వ అష్టాదశ శక్తిపీఠం కూడా ఈ pithapuram లోనే ఉందన్నమాట. ఇలా చాలా ఫేమస్ ఎక్కడెక్కడి నుంచో వచ్చే టెంపుల్ ఈ pithapuram లో ఉంది. సో చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. అసలు ఖాళీ ఉండదు, లోపల ఖాళీ లేదని మేము బయటకు వచ్చి చేస్తున్నా. బయట కూడా అసలు చూడండి, అసలు ఒకసారి మళ్ళీ చూపించాం. అక్కడ టీ కోసం వెయిట్ చేసేవాళ్ళు, ఈ పక్కనంతా టిఫిన్ తినేవాళ్ళు, లోపల మళ్ళీ టిఫిన్ తినేవాళ్ళు ఉంటారు, ఈ పక్కనంతా టిఫిన్ చేసేవాళ్ళు, అస్సలు ఖాళీ ఉండదు. మనం ఎంత బయటకు వచ్చినా అలా కెమెరాకి అడ్డొస్తూనే ఉంటారనమాట.
రాజావారి కోటగుమ్మం సర్కిల్ అట. ఇక్కడికి వస్తే ఈ సూరిబాబు గారి హోటల్ అయితే ఉంటుంది, పూరిపాకలో ఉంటుంది. చాలా చాలా ట్రెడిషనల్ హోటల్, అదిరిపోయే టిఫిన్స్. ఇది వాళ్ళ స్పెషల్ వీడియో. లాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.